బాగుంటుందిలే అని చిన్న అరటి మొక్క కూడా పెట్టాను.
చాలాయా
అది చిన్నగా చిన్న చెట్టే. ఇదిగో
కాయ కోసి వస్తున్నాను
చెట్టు కూడా పెద్ద చెట్టు అవ్వలేదు, చిన్న చెట్టే చెట్టు ఇది.
ఇక్కడ రెండు కాయలు ఉన్నాయా?
ఇంత హైట్ అయింది. దీని పక్కనే రెండు పిలకలు వచ్చినాయి. ఇది మొదలు, ఇది మొదలు, ఇది ఒక పిలక, ఇది ఒక పిలక. సడన్గా గుర్తు కనబడింది. ఏంటి అరటికాయలాగా ఉందని చూస్తే అరటి గెల. ఇంత చిన్న చెట్టుకి అరటి గెల వచ్చేసిందా అని చూసాను. ఇదిగోండి
రెండు వందల యాభై రెండు వందల
అరటి గెల
రెండు వందల యావరేజ్, రెండు వందలు దాటితే కొంటారు.
చూసి శాఖలు
ఏ రొయ్యలైనా చేపలైంది కేజీ రెండు వందలు. మరి అది కేజీ రెండు వందల మీద అయితే కొంటారు. చిన్న ఎత్తురా పెద్ద ఎత్తురా.
నువ్వు ఎంత పెద్ద ఎత్తుకొచ్చినా మరి అదే మరి ఇక్కడ బేరాలు అలాగే ఉంటాయి.
చెప్తున్నా ఇక్కడ వ్యవస్థ
చూసారా?
తెలీదా?